అంతస్తిమిర మిహిర ద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిచెరి. జడులైన వాళ్ళకి చైతన్యం అనేటువంటి పుష్పగుచ్చంలో ఉండే మకరందాన్ని అందిస్తుందట. ఏమిటి జడం, ఏమిటి చైతన్యం? ఇక్కడ ఈ నీళ్ల డబ్బా ఉందే, ఇది జడం. ఈ బల్ల జడ పదార్థం, ఈ సింహాసనం జడ పదార్థం, ఈ మైకు గొట్టము మైకు అన్నీ జడ పదార్థాలు. మన శరీరం కూడా జడమే, కానీ లోపల ప్రాణం ఉంది కాబట్టి అది చైతన్య పదార్థం. కానీ చైతన్య పదార్థంలోనూ ఉన్నది అమ్మవారే, జడ పదార్థంలోనూ ఉన్నది అమ్మవారే. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక. చైతన్యవంతమైన పదార్థాల్లో చైతన్య రూపంలో ఉన్నది అమ్మవారే. ఈ జడ పదార్థాల్లో బల్ల, కుర్చీ లాంటి వాటిలో ఆ బల్లతనం, కుర్చీతనం, మైకుతనం, ఈ డబ్బా తనం, తనం అంటారు. అంటే దాని స్వభావం అలా ఉన్నది కూడా అమ్మవారే. అందుకే బల్ల కదలమన్నా కదలదు, నేను కదలద్దన్నా కదులుతాను, ఎందుకంటే నేను చైతన్యం ఉన్నవాడిని. నేను కదలకుండా ఉండాలి. ఇలా కూర్చొని చెప్పాలంటే సాధ్యం కాదు, మధ్యలో కాళ్ళు బిగిసిపోయానా కాస్త కదలాలి. కానీ ఈ బల్ల నాకంటే చాలా గొప్పది. నేను 2 గంటలు మాట్లాడినా తర్వాత మీరు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టినా ఇది కదలదు. నాలో కదలడం అమ్మవారైతే దీనిలో కదలకపోవడం కూడా అమ్మవారే. అది మనం గ్రహించాలి, అది మనం గ్రహించాలి. అదే జడశక్తి అంటే. అంటే జడశక్తిని అవమానించాల్సిన అవసరం లేదు. సైన్స్ ప్రకారం కూడా శక్తి 2 రకాలుగా ఉంటుంది, స్థితి శక్తి, గతి శక్తి. కెనటిక్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ అంటారు. కెనటిక్ ఎనర్జీ అంటారు ఒకదాని, ఇంకో దాన్ని పొటెన్షియల్ ఎనర్జీ అంటారు. ఆ కెనటిక్ ఎనర్జీకి ఉదాహరణ ఇంద్రుడు, పొటెన్షియల్ ఎనర్జీకి ఉదాహరణే వినాయకుడు. వినాయకుడు కదలడు, అసలు ఆయన ఆకారం కదిలేలా ఉండదు, బాగా లావుగా ఉంటాడు. ఏనుగు ముఖం, ఏనుగు తొండం, ఈ కటి భాగం ఇంత లావు ఉంటుంది. అన్ని బొమ్మల్లోకి వినాయకుడు బొమ్మ చేయడం చాలా తేలిక. ఎందుకంటే 2 పెద్ద ముద్దలు తీసుకొస్తే 2 తొడలు అయ్యాయి, ఇంకో 2 పెద్ద ముద్ద తీసుకొచ్చి మధ్యలో పెడితే పొట్ట అయిపోయింది, ఇంకేముంది అయిపోయింది. ఇంకో పెద్ద ముద్ద సన్నగా చేసి పెడితే తొండం అయిపోయింది. ఎందుకంటే అన్ని లావు ముద్దలే, సన్నగా ఉండవు ఇక్కడ. ఆయన చేతిలో ఉండడం కూడా బాగా గట్టిగా ఉంటుంది. మన దేవత ఆకారం ఇలా ఉండడం ఉద్దేశం ఏమిటంటే, ఏదో పార్వతీదేవి కంది పిండి బొమ్మ అవన్నీ మామూలు పురాణ కథ కోసం నీకు అర్థం అవడానికి చెప్పిన విషయాలు. దాంట్లో విశేషం ఏమిటంటే సృష్టిలో ఉండేటువంటి శక్తిలో కదలని శక్తి ఒకటి ఉంది, కదలలేని శక్తి ఒకటి ఉంది. కదలలేకపోవడం అంటే మామూలుగా మనుషుల్లో కూడా చూడండి, భారీ కాయం ఉన్నవాళ్ళు కదలలేరు, కొంచెం కష్టం. సన్నగా ఉన్నవాళ్ళు ఓ పరిగెట్టేస్తుంటారు.
అంచేత వినాయకుడు భారీ కాయం, కానీ భారీ కాయాన్ని మనం ఆక్షేపించాల్సిన పనేం లేదు. వాళ్ళు కదలకుండా జీవితం నడిచిపోతున్నప్పుడు ఇబ్బంది ఏముంది, నడిచిపోతుంది, దానికేముంది, మనం ఆక్షేపించక్కల. ఇప్పుడు సన్నగా ఉన్నంత మాత్రాన్ని మనం పరిగెడితే పరిగెట్టచ్చు, ఎవరికైనా ఏమైనా ఉపకారం చేసేమిటి? అందుకంటే వాళ్ళు కూర్చున్న వాళ్ళు ఉపకారం చేస్తున్నారేమో మనకేం తెలుసు. నువ్వు సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, అందంగా ఉన్నా, వికారంగా ఉన్నా, ఎలా ఉన్నా ఎవరికైనా ఏమైనా చేసావా, 10 మందికి ఏమైనా మేలు చేసి, అది ముఖ్యంగా. నువ్వు ఊరికే నువ్వు పొడుగ్గా ఉంటే ఎవరికి, ఇక్కడ సన్నగా ఉంటే ఎవరికి, లావుగా ఉంటే ఎవరికి. అందుకని జడము చైతన్యం అనే భేదం లేదు. కానీ జడం జడంలాగైనా ఉండాలి, కానీ మనిషి జడంగా ఉండకూడదు కదండి. మనిషి చైతన్యవంతుడై ఉండాలి. అందుకే ఇప్పుడు నేను చెప్తున్న మాటలు మీరు మనుషులు కాబట్టి మీరు వినగలరు. బల్ల వినలేదు, మైకు వినలేదు అనద్దు, మైకు వినలేదు, కానీ నా మాటలు మీకు అందిస్తోంది. బల్ల కంటే గొప్పది నా మాటలను మీకు అందిస్తుంది. అందులో ఒక రకమైన విద్యుత్తు అనే చైతన్యం ఉంది. ఇలాగ మనం ఎప్పుడైనా సంసారపు బాధలకి, ఈతి బాధలకి లొంగిపోయి జడ పదార్థాలుగా మారిపోతే మళ్ళీ మనలో మనం ఆశాదీపం వెలిగించి చైతన్యస్తబక మకరంద శృతి చర్యై ప్రసరించేదే వాసవీదేవి యొక్క కరుణ. జడానాం చైతన్యస్తబక మకరంద శృతి చరి దరిద్రాణాం చింతామణి గుణనికా. పేదరికం పోవాలంటే మహత్తరమైన ఐశ్వర్యం పట్టాలి. మామూలు ఐశ్వర్యంతో పేదరికం పోదు. ఊరికే ఏదో పేదవాడు ఉంటాడు, తినడానికి తిండి కూడా లేదు, ఇల్లు మాట వదిలేయండి, తినడానికి తిండి కూడా లేదు. వాడికి ఏదో 100 200 ఇస్తే ఆ పేదరికం తీరదు. ఓ పూట రెండు పూటలో తింటాడు, మళ్ళీ మొదలెడతాడు. అటువంటి వాడికి అనుకోకుండా చింతామణి మణులతో ఉన్నటువంటి పెద్ద హారం దొరికిందనుకోండి, వాడు ఒక్కసారిగా కోటీశ్వరుడైపోతాడు. మొత్తం అంబానీని అదానీని మించిపోయి నెంబర్ 1 కుబేరుడైపోతాడు. చింతామణి గుణనిక, గుణనిక అంటే హారం, చింతామణి గుణనిక అంటే మణులలోకెల్లా శ్రేష్టమైన చింతామణులతో చేసినటువంటి పెద్ద హారం. అది దొరికిందనుకోండి, చాలా గొప్పవాడైపోతాడు, చాలా గొప్పవాడైపోతాడు. ఒక్కసారిగానే కోటీశ్వరుడు అయిపోతాడు. పేదవాళ్ళని అంతగా కోటీశ్వరుని చేయగలిగిన శక్తి అమ్మవారికి ఉందంటే ఎలా ఉంటుంది, పనిచేస్తుంది? రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, వాడిని భౌతికంగా ఐశ్వర్యవంతుణ్ణి చేయడం. రెండోది, నాకు ఐశ్వర్యం అక్కర్లేదు, నేను సుఖంగానే ఉన్నాననే భావన అతనికి కల్పించడం. అప్పుడు కూడా అతను ఐశ్వర్యవంతుడే. మనం సంపాదించడం వల్ల ఐశ్వర్యవంతులు అవుతామండి, సంతృప్తి పడ్డం వల్ల కూడా అంతకంటే ఐశ్వర్యవంతులు అవుతామమ్మా, అనుమానం ఇలా. దానికి ప్రయత్నం చేయండి, దానికి ప్రయత్నం చేయండి. మీ స్పందనకి నమస్కారం. అలా ఉండాలి, అలా ఉండాలి మనుషులంటే. సంపాదించడం వల్ల సుఖంగా ఉండడం వేరే విషయం, అది ఎలాగో ఉంటాం. కానీ ఎంత ఉంటాం, ఎన్నాళ్ళు ఉంటాం, ఎంత ఉన్నా ఏదో అనిపిస్తూ ఉంటుంది ఇంకా. ఎందుకంటే మనం పోల్చుకుంటాం కదా మళ్ళీను. సంతృప్తి పడ్డామనుకోండి పోల్చుకోము ఇంకా. అందుకే సమస్త శాస్త్రాలు యోగి వేమన్న కూడా చెప్పిన మాట ఏమిటంటే, సంతృప్తిని మించిన సంపద లేదన్నాడు.
నాకు ఉన్నది చాలు, నాకు ఉన్నది చాలు అంటే నీకు ఎందుకు ఐశ్వర్యం ఇంకా అవసరం లేదుగా. దరిద్రాణం చింతామణి గుణనిక, ఉన్నదంతా సంతృప్తి పడ్డాక అయిపోయింది. అలాగా పేదవాళ్ళను సైతం ఐశ్వర్యవంతులను అమ్మవారు భౌతికంగానూ చేయగలదు, మామూలుగా డబ్బిచ్చి కూడా. అది కాకుండా నాకు అక్కర్లేదు అనే భావన కలిగించింది అనుకోండి మనసులో, ఇంకెందుకు? అందుకే మనం ఆత్మజ్ఞానాన్ని పొందడానికి, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి కూడా గ్రంథాల మీద కంటే, గురువుల మీద కంటే మన కృషి మీదే ఎక్కువ ఆధారపడాలి. మన కృషి మీదే ఎక్కువ ఆధారపడాలి. దానికి ఉదాహరణ కూడా చెప్తాను, చక్కని కథ. ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. వాడు ఒక 10 మంది వ్యాపారస్తులు కలిసి పూర్వం అరణ్య మార్గంలో వేరే ప్రాంతానికి వెళ్ళారు. సార్థవాహులు అనేవారు పూర్వం వ్యాపారస్తుల్ని, సార్థవాహులు అనేవారు. వారు ఏం చేస్తారంటే, సత్యనారాయణ వ్రతం కథలో ఉంటుంది మనకి, షావుకారు గారు ఆయన అల్లుడు అంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పడవలో ఎక్కడికో పెడతారు, మళ్ళీ ఎక్కడో వస్తారు. అంటే దూరదేశాలకి వెళ్ళడం, అక్కడ ఏదో అక్కడ దొరికే వస్తువులు ఉంటాయి, ఇక్కడ దొరకవు, అవి ఇక్కడ పట్టుకురావడం, అవి ఇక్కడ అమ్మడం, కాస్త లాభం సంపాదించుకోవడం. మరి వాళ్ళు బతకాలి కదా. ఆ సంపాదించిన లాభాన్ని రహస్యంగా ఉంచడం, అందుకే గుప్తా గుప్తా అంటారు. అది గుప్తా అంటే గుప్తంగా ఉండాలి. గుప్తంగా ఉంచే వ్యాపారస్తులకి గుప్తం ఉండదు. బ్రాహ్మణులకి పెట్టమన్నా గుప్తా ఉండదు. మేమంతా లుప్తా తీసే. గుప్తా ఎందుకు ఉంటుందంటే అది ఉద్దేశం. వ్యాపారం ఎప్పుడు గుప్తంగా ఉండాలి. 10 కోట్లు లాభం వచ్చినా సరే ఎవరన్నా వచ్చి ఎంత లాభం వచ్చిందంటే ఏదో దీపావళి బట్టలకు సరిపోయిందని చెప్పాలి, అంతే. చెప్పకూడదు. ఏవో పిల్ల పాపలతో సుఖంగా ఉంటున్నావయ్యా, మా అల్లుడు వస్తున్నాడు, అల్లుడు కట్నానికి సరిపోయిందని చెప్పాలి, ఎక్కువ అనకూడదు. 10 కోట్లు వచ్చిందని చెప్పామనుకో, 6 కోట్లు పట్టుకెళ్ళిపోతాడు బావమరిదో మేనల్డో తోడుళ్ళో వచ్చి. ఇవ్వకపోతే ఇవ్వలేదంటాడు, ఇస్తే మళ్ళీ ఇవ్వడం. చెప్పకూడదు. చెప్పకపోవడం తప్పు కాదండి. ఆయుర్దాయం ఒకటి, ఆదాయం ఒకటి చెప్పకూడదు అసలు. దంపతుల మధ్యలో కలహాలు ఉంటాయి, చెప్పకూడదు ఎవరికి, వాళ్ళిద్దరే తీర్చుకోవాలి కూర్చుని అక్కడ. ఆయుర్విత్తం గృహఛిద్రం మంత్రం ఔషధ భైషజే, మంత్రం ఔషధమైధునే, ఆయుర్విత్తం గృహఛిద్రం మంత్రం ఔషధమైధునే, దానం మానాపమానౌచ నవగోప్యాని యత్నతః. ఆయుర్దాయం ఒకటి ఎవరికి చెప్పొద్దు. డబ్బులు ఎంత ఉన్నాయి నీ దగ్గర, నీ జీతం ఎంత చెప్పకూడదు. ఉద్యోగస్తుని ఎవరైనా జీతం అడిగితే బేసిక్కే చెప్పాలి, డిఏలు అన్నీ చెప్పకూడదు. బేసిక్ ఎప్పుడు తక్కువ ఉంటుంది అంతే. డిఏలు దానికి 10 రెట్లు ఉంటాయి, చెప్పకూడదు. వాడు మొత్తం లెక్క కట్టేస్తాడు. తప్పనిసరి అయితేనే తప్ప ఇంట్లో భార్యకి చెప్పాలి, భర్తకి చెప్పాలి, అంతే. ఇంకెవరికి చెప్పక్కర్లా. పిల్లలు కూడా ఆస్తుల గురించి చెప్పకూడదు, గర్వం వస్తుంది. అప్పుల గురించి కూడా చెప్పకూడదు, నీరసం వస్తుంది. అప్పులు చెప్పొద్దు, ఆస్తులు చెప్పొద్దు పిల్లలకి. వాళ్ళు ఏదైనా అడిగితే మీకు ఎందుకు, మేము చూసుకుంటున్నాం కదా, నువ్వు చదువుకో అని చెప్పాలంతే. ఇంత మనకేమిట్రా అని సోఫాలో కూర్చుని ఎలా చేతులు ఎత్తేసి మాట్లాడామనుకో, వాడు చదవడం ఇంకా అయిపోయిందే.
బాగా ఇంత డబ్బు ఉందని చెప్తే వాడు చదవడు, ఇంకా నువ్వు చదువుకోరా నీకెందుకు అని చెప్పాలంతే. అప్పులు కూడా చెప్పకూడదండి. ఒకవేళ ఏదో ఏం నాన్నగారు ఇంత అప్పులు ఉన్నాయని ఊళ్ళో అందరూ వాళ్ళు అలాగే అంటారా, మనకేం లేవమ్మా, మనం బాగానే ఉన్నాం కదా, నీకెందుకు చదువుకో, నువ్వు చూసుకుంటానులే, మీ అమ్మ ముందు నేను ఉన్నాను, నీకెందుకు గొడవ అని చెప్పాలి. లేకపోతే పిల్లలు అప్పుల వల్ల నీరసపడతారు, అయ్యో తల్లిదండ్రులకి ఇంత భారం అయిపోతున్నామని భావిస్తారు. ఆస్తులు చెప్పామనుకోండి మనకెందుకు చదువు అని మానేస్తారు. గృహఛిద్రం, దంపతుల మధ్యలో కలహాలు ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మహా అయితే వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అంతే, ఇంకెవరు అందులోకి రాకూడదండి. అది కూడా పెద్దలు కన్నారు అటు ఇటు వాళ్ళు చెప్పగలరు, స్వభావాలు తెలుసు. మంత్రం, మనకు గురువుగారు మంత్రోపదేశం చేశాడు, ఎవరికి చెప్పకూడదు, అది రహస్యం. మైకుల్లో చెప్పేవి కాదు మంత్రాలంటే. ఔషధం, మనం వాడే మందులు కూడా ఎవరికి చెప్పకూడదు. మన మీద ఎవరైనా విషప్రయోగం చేయాలంటే ఆ మందులు కలిపేస్తారు. ఏం బిళ్ళలు వాడుతున్నామంటే ఏవో బిళ్ళలు ఇచ్చారు డాక్టర్ గారు, మనకు తెలుస్తుంది ఏమిటని చెప్పాలంతే. ఒక్కోసారి విషప్రయోగాలు చేసినా గొడవలు పెట్టినా దాంతో పెడతారండి. పేస్ మేకర్ అని ఉంటుంది, గుండె గురించి ఏదో వస్తూ ఉంటుంది అది. దానికి ఓ సినిమాలో చూపించాడు ఒకసారి, ఆ పేస్ మేకర్లో కొంచెం మార్పులు చేశాడు, గుండెపోటు వచ్చిపోయాడు. శత్రువుని చంపే విధానం అది. అనేక విధానాలు ఉంటాయి, బయో వెపన్స్ అంటారు వీటిని, చెప్పకూడదు. దాంపత్య బంధాల గురించి, ఇరువురి మధ్య లైంగిక అనుబంధాల గురించి పొరపాటును కూడా ఎవరికి చెప్పకూడదు, వాళ్ళ మధ్య ఉండాలి అది. అక్క చెల్లికి కూడా చెప్పకూడదు, అన్నా తమ్ముడికి కూడా చెప్పకూడదు, అవి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. దానం, మనం చేసిన దానాల గురించి కూడా ఎవరికి చెప్పకూడదు. చెబితే దాన ఫలం పోయినట్టే లెక్క. చేసిన పాపం చెబితే పోతుందంటారు, మనలో మనమాట పుణ్యం కూడా అలాగే పోతుంది. నువ్వు చెప్పావంటే పోయినట్టే. మన వేదికల మీద ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేస్తుంటే మనం చేసిన గొప్ప పనులన్నీ చెబుతుంటాం, ఆ గొప్ప పనులన్నీ పోయాయి, ఏ పాపము నువ్వు చెప్పాలి, అవన్నీ మిగిలిపోయాయి, అనుభవించడమే లెక్క. అందుకంటే తప్పులు చెప్పి ఒప్పేసుకోవడమే మంచిది, గొడవ లేదు, పోతాయి. తప్పు చెప్పామంటే అవతల వాళ్ళకి అయ్యి బాబా ఇంత ఘోరం చేసావా అంటాడు కదా, అవమానంగా మాట్లాడతాడు కదా, అంటే మనం ఆ తప్పు అనుభవించేసాం, అది లెక్క. తప్పు బయటికి చెప్పడం వల్ల జరిగేది ఏమిటంటే అవమానమే కదా. ఇద్దరికో ముగ్గురికో చెప్పామండి, వాళ్ళు తిట్టారండి, పోనీ అవమానించి మాట్లాడారు, అక్కడితో అది అయిపోయింది కదా, అయిపోయింది అవమానం, నీ తప్పు పోయిందా, గోయిందా, పోయింది. ఇంత తేలిగ్గా తప్పులను పోగొట్టుకోవచ్చు. మనం చెప్పకుండా ఏం చేస్తామో దాన్ని కాపాడడానికి ఇంకో అబద్ధం, దాన్ని కాపాడడానికి ఇంకో అబద్ధం, మొత్తం మీద అబద్ధానికి అబద్ధం చేసి అబద్ధం వా సుబద్ధం వా కుంతీపుత్రో వినాయక అంతే. వినాయకుడు ఎవరు అంటే కుంతి కొడుకు అన్నట్టు. అదేమిటంటే నాకు దోచింది అంతే అని చెప్పాడు. వినాయకుడు కుంతి కొడుకు ఏమిటండి, అంతే. అబద్ధం వా సుబద్ధం వా. ఒక తప్పును కప్పించుకుందుకు అబద్ధం ఆడి మళ్ళీ దానికోసం ఇంకోటి, దానికోసం ఇంకోటి ఆడితే ఎప్పుడప్పుడు బయటపడితే మొత్తం గొలుసు బయటపడింది ఇక్కడ, ఇంకెలా తప్పించుకుంటావు? అంతకంటే ఆ మొదటి తప్పు చేసినప్పుడే ఎవరు మన వల్ల ఇబ్బందులకు గురయ్యారో వారి ఇంటికి వెళ్ళి, లేదా మన ఇంటికి వచ్చినప్పుడు ఏమనుకోక అక్కయ్య ఏదో చేపలు ఎంతో చేశాను పొరపాటుని, నీకు కొంచెం మనసు కష్టం కలిగించాను ఏమనుకోకు అని ఆ అక్కగారు వరసయ్యే మనిషి మీదో అన్నగారు వరసయ్యే మనిషి మీదో కాస్త భుజం మీద చేసి మాట్లాడితే అక్కడితో పోలేదంటే పోన్లే అమ్మ ఏదో చేస్తారు పోన్లే అని అనేస్తున్నాడు, అయిపోయింది అది.
ఈ కాస్త తప్పు 10 మందిలో ఎప్పుడైనా ఒప్పుకుంటే మనం ఒక 1-2 రోజులు మాత్రమే తలంచుకోవాలి. ఒప్పుకోకపోతే లోపల అంతరాత్మ దొలిచేస్తూ ఉంటే జీవితం అంతా తలంచుకునే బతకాలండి. ఆలోచించండి, ఆలోచించండి దయచేసి. తప్పు ఒప్పుకోవడం ఎంత గొప్ప విషయం. ఒప్పుకుంటే ఒక దెబ్బతో పోయింది, అందుకే చేసిన పాపం చెబితే పోతుందన్నారు. పుణ్యం కూడా అంతే, మరి పుణ్యాలు చెప్పకూడదు. ఎవరైనా మనం చేసిన దాన ధర్మాల గురించి మాట్లాడినా ఏదో భగవంతుడు ఇచ్చాడు చేసామండి దానికే ఉంది అని అనేయాలి అంతే. మానవమానవచ్చ, మనకి సన్మానాలు పెద్ద పెద్ద గౌరవాలు ఏవో వచ్చాయి, వాటి గురించి ఎక్కువ చెప్పొద్దు, ఇతరులు అసూయపడతారు, అసూయపడతారు ఖచ్చితంగా. అక్కడి నుంచి తర్వాత జరగబోయే వాటిని అడ్డుకుంటారు, ఏదో చెప్తారు. ఇక్కడి నుంచి ఎప్పుడు 5వ తరగతిలో అమ్మాయి జల్లు ఆగాడంట, 5వ తరగతిలో అమ్మాయి జల్లు ఆగకపోతే అద్వైతం బోధిస్తాడా? అది లాగుతాడు బయటికి. ఇప్పుడు ఏం చెబుతాం 5వ తరగతిలో ఏం చేసామంటే, ఆ మాస్టారు లేడు, మనకు ఏం చేసామో మనకు గుర్తులేదు, అక్కడ ఆ అమ్మాయి లేదు కానీ అంటారు. ఎందుకంటే మనకి సన్మానాలు గౌరవాలు జరగడం కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకే సన్మానాలు చెప్పొద్దు. అక్కడేదో మీకు అఖండమైన సన్మానం జరిగింది కదా, ఏదో జరిగింది లేవయ్యా, వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు చేశారు అంతే, ఏమిచ్చారో ఏం చేశారో చెప్పకూడదు. అవమానం అసలే చెప్పకూడదు. అవమానం చెప్పినా ఏం చేస్తారో తెలుసా? ఒకసారేమో సానుభూతి చూపిస్తారు, రెండోసారేమో ఇంకా కొంచెం ఏదో సానుభూతి చూపించకపోగా ఏట్రా ఇలా జరుగుతున్నాయంటారు, మూడోసారి కూడా అవమానం చెప్పారు వీడి శనిముఖం, వీడికి ఎప్పుడు అవమానాలు జరుగుతున్నాయంటారు. మన ఇంటికి రావడం కూడా మానేస్తారు. వాడు మొహం చూస్తే మనకే అవమానాలు జరుగుతాయి, వాడికి ఏమిటో జీవితం అంతా ఇంతేనండి, అన్ని వైఫల్యాలే, అన్ని గొడవలే, అన్ని చికాకులే అంటారు. చెప్పకూడదు మన అవమానం కూడా. ఆ అన్నింటినీ ధైర్యంగా భరించే శక్తి అమ్మవారు ఇస్తుందమ్మా. దరిద్రాణం చింతామణి గుణరేఖ. ఈ వ్యాపారస్తులు ఇలా పెడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉండే వస్తువులు తీసుకోవడానికి వెళ్ళారు, తెచ్చుకోవడానికి పెడుతున్నారు ఓ 10 మంది. ఆ రోజుల్లో చూడండి మీరు, బంగారపు నాణేలు ఉండేవి, రాగి నాణేలు ఉండేవి, వెండి నాణేలు ఉండేవి, గవ్వలు కూడా ఉండేవి. గవ్వల నాణేలు అప్పుడు మనం ఆడుకునే గవ్వల నాణేలు. ఆడుకునే గవ్వలు మామూలుగా రాలేదండి, చిల్లు పడితే ఆడుకునేవారు, చిల్లు పడకపోతే నాణ్యం, చిల్లు పడకపోతే గవ్వ నాణ్యం. గవ్వ అంటే అర్ధ రూపాయి లేకపోతే పావలా ఏదో ఉంది దాని లెక్క, దానికి ఉంది అణా, గవ్వ అంటే లెక్క. రూపాయికి 100 గవ్వలు అనుకోండి, ఒక పైసా. ఆ గవ్వ చిల్లు పడింది అనుకోండి పనికిరాదు. ఇప్పుడు కూడా రూపాయి నోటు చినిగితే పనికిరాదు కదా, అందుకే చిల్లి గవ్వ కూడా పనికిరాడు అంటారు. మన మాటల్లో ఉంది అది, వాడే చిల్లి గవ్వ కూడా పనికిరాడు అంటే చిల్లు పడకపోతే గవ్వ పనికొస్తుంది. ఈ గవ్వలు కూడా పట్టుకున్నాడు ఒక ఆయన, ఈ 10 మందితో వెళ్ళే ఆయన. కొన్ని ఏవో బంగారపు నాణ్యాలు ఏవో ఉన్నాయి, కొన్ని ఏవో వెండి అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకి 500 నోటు, 200 నోటు, 100 నోటు, 50 నోటు ఉన్నట్టే బంగారు నాణ్యాలు కొన్ని, వెండి నాణ్యాలు కొన్ని, రాగి నాణ్యాలు కొన్ని, గవ్వలు కొన్ని ఉన్నాయి. అన్నీ ఏదో సంచిలో పెట్టుకున్నాడు, కొన్ని బొడ్డుని ఇలా పెట్టుకున్నాడు. పెడుతుంటే బాగా పచ్చగడ్డి బాగా పెరిగిన మైదానం ఒకటి వచ్చిందండి. గడ్డి బాగా పెరిగింది, గడ్డి బాగా పెరిగింది, పచ్చిక మైదానం లాంటి పచ్చిక బయలు. అందులోంచి పడుతున్నారు. అనుకోకుండా ఈయన ఏదో పనుండి బొడ్డు దగ్గర కొంచెం దురద పెట్టి ఇలా అనుకోవడం వల్ల ఒక గవ్వ జారిపోయింది కింద. గవ్వే కానీ ఈయనకి పట్టుదల ఎంతంటే, కుదరదో నా గవ్వ నేను తీసుకోవాలి, ఎలా వదిలేస్తాను, గవ్వ అంటే ఓ పైసా అయినా సరే ఆయనకు పట్టుదల. మిగిలిన 9 మంది ముందుకు వెళ్ళిపోతున్నా సరే ఈ గవ్వ కోసం ఈయన ఆగిపోయాడు. పట్టుదల, గవ్వ, అయ్యో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు డబ్బులు ఉండే నా దగ్గర, గవ్వ పోతే ఎంత అని వెళ్ళిపోద్దా, ప్రయాణం ఆగిపోదా? పైగా అరణ్యాల్లో ప్రయాణం, వాళ్ళు 9 మంది వెళ్ళిపోయాక ఈయన ఒక్కడు ఉంటే ఎవడన్నా గోమ్మె కొట్టి దోపిడీ గడుచు మొత్తం లాక్కెళ్ళిపోతే అలాగే ఆలోచించారు. అక్కడ గవ్వ కోసం ఆగకూడదు. కానీ అమాయకుడు ఆగాడు. అదేదో ఆయన సరదా అయింది, ఆయనకి గవ్వ కూడా మంచి పట్టుదల. ఆగితే చివరికి ఏం చేశాడో తెలుసా, ఎంత వెతికినా గడ్డిలో గవ్వ దొరకట్లా, అందుకని గడ్డి కోసేసాడు మొత్తం. అబ్బో అరకరం గడ్డి కోసేసాడు గవ్వ కోసం. ఆశ్చర్యంగా ఏమైందంటే అరకరం గడ్డి కోసేస్తే గవ్వ దొరక్కపోగా అక్కడ చింతామణి హారం, చింతామణి దొరికిందండి. కోటి రూపాయలు విలువ చేసే కోహినూరు వజ్రం లాంటి మణి దొరికింది. అది ఎవడో పూర్వం పారేసుకున్నాడు, ఈయనకి దొరికింది. అబ్బా గవ్వ కోసం వెతికితే చింతామణి దొరికిందిరా అని ఆ చింతామణి పట్టుకున్నాడు. ఇప్పుడు యోగ వాసిష్టంలో ఈ కథ చెప్పి వశిష్ఠుడు రాముడితో ఏమంటాడు అంటే, రామా ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇంతకీ వాడికి చింతామణి దొరకడానికి కారణం ఏమిటయ్యా అన్నాడు. గడ్డి కొయ్యడం అన్నారు. గడ్డి కొయ్యడానికి కారణం ఏమిటయ్యా అన్నారు. గవ్వ పోవడం, గవ్వ గురించి వెతకడం అన్నారు. గవ్వ గురించి వెతికేటప్పుడు వాడికి చింతామణి హారం మీద దృష్టి ఉందా అన్నాడు. లేదు. అంచేత గవ్వ పోవడం హారం కాదా, విషయం కాదయ్యా, గవ్వ పోయింది, దాని గురించే వాడు వెతికాడు, దాని గురించే హారం దొరికింది. కానీ అంత చింతామణి హారం దొరకడానికి ఈ గవ్వ పోవడం అనేది ఎంత చిన్న కారణమో, మనం జ్ఞానం వృద్ధి చెందడానికి పుస్తకాలు గురువులు అంతే చిన్న కారణం, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. అతనికి చింతామణి మణి దొరకడం అనేది అతి తీవ్రంగా గడ్డంతా కోసేయడం వల్ల, గవ్వ కోసం తాపత్రయపడడం వల్ల జరిగింది. ఇది గవ్వ కోసం తాపత్రయం అతనికి లేదనుకోండి, బోడి గవ్వ పోతే అని వదిలేసాడు అనుకోండి, చింతామణి దొరికేది కాదు, ఆ మణి దొరికేది కాదు. ఒకవేళ తాపత్రయం ఉన్నా కొంచెం సేపు కొద్దిగా ఊరికే 2 గజాలు గడ్డి కోసి ఏమిటి గడ్డి అంతా ఏం కోస్తామని వదిలేసాడు అనుకోండి, దొరికేది కాదు. పట్టుదలగా కోసేసాడు మొత్తం. అంటే అతనికి మణి లభించడానికి కారణం అతని పట్టుదలమ్మ, గడ్డి కాదు గవ్వ కాదు. గమనించాలి మనం, అతని పట్టుదల. ఆ పట్టుదల శిష్యుడుకుంటే ఆత్మజ్ఞానం లభిస్తుంది ఖచ్చితంగా, ఐశ్వర్యము లభిస్తుంది, ఆత్మజ్ఞానము లభిస్తుంది. ఐశ్వర్యం రావాలన్నా పట్టుదలగా పనిచేయాలి కదా. ఎవరో వ్యాపారం చేస్తున్నారు, బాగుంది, మనకి వాళ్ళలాగా మనం కూడా చేయాలనుకో, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో గమనించండి. ఊరికే అసూయపడద్దు ఇక్కడ. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అది గమనించకుండా మనం ఏం చేస్తాం, వాడు రోహిణి నక్షత్రంలో పుట్టాడు అందుకే వాడి జాతకం బాగుంది, నేను మృగశిర నక్షత్రంలో నీ రోహిణి మృగశిరను బట్టి వ్యాపారాలు ఉండవు. నువ్వు తినక కూర్చున్నావా, పని చేసావా, డబ్బులు లెక్క పెట్టుకున్నావా, లెక్క పెట్టే ముందు కళ్ళకద్దుకున్నావా, లక్ష్మీదేవి గౌరవం.
రూపాయి కింద పడితే కళ్ళకద్దుకుని తీసుకున్నావా, నిర్లక్ష్యంగా వదిలేసావా? అది మనం చేయాలి, పిల్లలకు కూడా నేర్పాలి. ఇవాళ కర్మే వచ్చిందంటే కింద పడేందుకు రూపాయలు అన్నీ గీకడమే, షేక్ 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 కార్డులు వచ్చాయి ఇప్పుడు. అంచేత కింద పడేది లేదు, గోకేది లేదు, గీకేది లేదు, దండం పెట్టేది లేదు, డబ్బు మీద గౌరవం లేకుండా పోయింది. వాడు ఎంత తీస్తున్నాడో తెలియదు అందులోంచి. ఇదివరకు రూపాయలు తీస్తే ఓ 10 రూపాయలు తీసాం, 20 రూపాయలు తీసాం అని ఒక లెక్క ఉండేది. అంచేతను అంత చింతామణి గుణనిక దొరకడానికి దరిద్రుడైన వాడికి సంపాదన కోసం అమ్మవారు ఇచ్చినట్టే ఆత్మజ్ఞానాన్ని కూడా ఇస్తుంది. జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపువరాహస్య భవతి. ఈ దారిద్ర్యానికి, ఈ అవిద్యకి, ఈ జడత్వానికి మూలమైంది మనం ఈ జన్మ ఎత్తడం. అంత ఈ జన్మ శరీరం ఎత్తకపోతే అవిద్య లేదు, జడత్వము లేదు, దారిద్రము లేదు. శరీరం ఉంటేనే కదా దరిద్రం, శరీరం లేకపోతే దరిద్రం ఏముందండి? ఆ మూలమైన జన్మ జలధౌ నిమగ్నానాం, సంసారం అనే సముద్రంలో మునిగిపోయిన వాళ్ళను కూడా అమ్మవారు ఎలా ఉద్ధరిస్తుందంటే మురరిపు వరాహస్య దంష్ట్రా. సరిగ్గా ప్రళయకాలంలో ఈ భూమండలం అంతా సముద్రంలో కలిసిపోతే శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహం తెల్లని పంది రూపం ధరించి తన కోరలతోటి ఈ భూమండలాన్ని ఎలా ఉద్ధరించాడో అదే రకంగా అమ్మవారు మన జీవితాన్ని ఉద్ధరిస్తుంది ఖచ్చితంగా. జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపు వరాహస్య భవతి. శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తినప్పుడు అంతటి పెద్ద వరాహంగా ఉండే ఆయన భూమండలాన్ని పైకి లేపాడు. అప్పుడు భూదేవి అనుకుందిట, మళ్ళీ ఈయన దొరకడు నాకు, ఏదో ఇలా ఉండబట్టి దొరికాడు, మహావిష్ణువు దొరుకుతాడా? భూమండలంలో సప్త సముద్రాలు ఉన్నాయి కదా, ఈ సముద్రపు నీటితో విష్ణుమూర్తికి అభిషేకం చేద్దాం అనుకుందిట వరాహస్వామికి భూదేవి. కూరల మీద ఆవిడ పైకి లేపాడు కదా, ఆ స్పర్శ చాలా ఆనందంగా అనిపించింది ఆవిడ. ఆ స్పర్శ ఆనందం వల్ల పుట్టినవాడే నరకాసురుడు. భూదేవికి వరాహ అవతారానికి ఆ భూదేవి అనుభవించిన స్పర్శ ఆనందం ఏమందంటే, ఒట్టి స్పర్శైనా నాకు కుమారుణ్ణి ఇమ్మంది, ఇచ్చేశాడు. ఆయన చాలా తెలివైన వాడు విష్ణుమూర్తి. కుమారుణ్ణి ఇమ్మంది కానీ మంచి కుమారుణ్ణి ఇమ్మని అడగలేదు. కుమారుణ్ణి ఇమ్మంటే దానికే ఆధార్ కార్డు ప్రకారం మొగాడే రాసుకో అన్నాడు. వాడు తర్వాత చంపేసాడు పట్టుకున్న నరకాసురుడు దేశాన్ని మొత్తం. అక్కడ 16,000 మంది అమ్మాయిలను అనుభవించి జైల్లో పెట్టినవాడు వాడే. దీపావళి పండగ కారణం వాడే. తర్వాత వాడు పరమ దుర్మార్గుడు అయిపోయాక భూదేవి ఏడిచి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి కొడుకునిమ్మంటే ఇలాంటి వాడు ఇచ్చావంటే నువ్వు కొడుకునిమ్మన్నావు కానీ మంచో చెడ్డో చెప్పలేదు కదా అన్నాడు. దేవుడు అని తెలివైన వాడు. అందుకే గుళ్ళోకి వెళ్ళి కోరికలు కోరకూడదు. అది కావాలి ఇది కావాలని అనుకో. మా అబ్బాయికి ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వస్తుందమ్మా, ఉగాండాలో బారేస్తాడు పట్టుకెళ్ళి. ఏం చేస్తావు? ఉగాండా ఎడతావు నువ్వు, ఉద్యోగం వస్తుంది.
లేదా ఊపిరాడని ఉద్యోగంలో పెడతాడు. ఎందుకు వచ్చిన గొడవ? అదేదో ఆయన నిర్ణయించుకుంటాడు కదా. నాకు తెలియదు నన్ను కాపాడు. ఆలయంలో పెట్టవలసిన నమస్కారం ఇంతేనమ్మా, నాకు తెలియదు నన్ను కాపాడు, అంతే. అన్నీ ఆవిడ చూసుకుంటుంది, ఎందుకంటే ఏమక్కర్లేదు. ఇంకా పిల్లలకి ఏమి ఇయ్యాలో మనకేమి ఇయ్యాలో అన్నీ ఇస్తుంది. లేకపోతే సమస్యలు బాగా పెరిగిపోతే నెమ్మదిగా మన లాక్కెళ్ళిపోతుంది, పైకి గొడవ లేదు, సుఖం మొత్తం పోయింది ఇక్కడ. తాను పోయిన తర్వాత దేనితోనైనా పని ఏమి అన్నారు. ఓ 100 కోట్లు అప్పు చేశాడు అనుకుందామండి, అసలు యజమాని పోతే కొడుకులు చేస్తారు, వాడికేం వాడు పోతాడు, అయిపోయింది అయిపోయింది. ఇక్కడ చివరికి జీవితం మీద విసిగిస్తే అంతే, లాగే పైకి లాగే అయిపోయింది. అన్నీ చేయగలదు ఆవిడ. అలాగే వరాహస్వామికి భూదేవి కొడుకును కోరింది కానీ మంచి కొడుకు నెమ్మల్లా, అందుకని వాడు దుర్మార్గుడు అయ్యాడు. మళ్ళీ వెళ్ళి ఆవిడే చంపేవయ్యా అంది. కృష్ణుడే నరకాసురుని చంపేశాడు కృష్ణావతారం ఎత్తాక. కంటావు నువ్వే చంపేయమంటావు, ఇప్పుడు కుదురుతుందా, కృష్ణావతారంలో చూస్తాను, అంతవరకు ఎదిగాడు వాడు. అందుకే ఆ కృష్ణావతారానికి కూడా వెళ్ళింది ఎవరండి? సత్యభామ. సత్యభామ భూదేవి అంశ. కొడుకుని చంపడానికి కూడా వెళ్ళింది. ఆవిడికి తెలియదు ఆ విషయం, కృష్ణుడికి తెలుసు అంతే. నువ్వే వరం కోరే, మానవులు కోరే వరాలు ఇలాగే ఉంటాయి, ఎందుకు వచ్చిన గొడవ. అప్పుడు పాపం ఆ సముద్రపు నీటితో అభిషేకం చేద్దాం అనుకుందట ఎవరు? భూదేవి. అనుకుని సప్త సముద్రాల నీటితోటి స్వామివారికి అభిషేకం చేస్తే ఒక వెంట్రుక్కో సముద్రం తప్పన 7 వెంట్రుకలు తడిసేయట, మిగిలిన వరాహావతారం అంతా అలాగే ఉందట. అది మహావిష్ణువు స్వరూపం, అది మహావిష్ణువు స్వరూపం. భూమి మీద ఉండే సప్త సముద్రాలు లవణేక్షు సురాసర్పిదధి క్షీర జలార్ణవాహ. లవణ ఉప్పు సముద్రం, ఇక్షు చెరుకు రసం సముద్రం, సుర మద్య సముద్రం, సర్పి నేతి సముద్రం. లవణేక్షు సురాసర్పి దధి పెరుగు సముద్రం, క్షీర పాల సముద్రం, జల నీటి సముద్రం. మన కర్మకి జల సముద్రం ఒకటి ఉంది, మిగిలిన 6 సముద్రాలు పోయాయి. ఎందుకంటే మనం ఈ సముద్రంతోనే పెద్ద వ్యాపారం చేస్తున్నాం, పాల సముద్రం కూడా ఉందనుకో మొత్తం పెద్ద వ్యాపారం చేసి లోకాన్ని మోసం చేస్తాం. అందుకని మనకు లేదు అది. మనకు ఉప్పు నీటి సముద్రం ఇచ్చాడు, మంచినీళ్ళ సముద్రం కూడా ఇవ్వాల. మన కర్మకి ఇంతే. కానీ 7 సముద్రాలతో ఆయనకు అభిషేకం చేస్తే ఆయన ఎంత స్వరూపం అంటే ఇది ఒక సముద్రపు నీరండి కలిపితే ఆయన శరీరం మీద ఒక వెంట్రుక తరిసిందిట. భూదేవి ఆశ్చర్యపోయి నా వల్ల కాదయ్యా అంటే నేను ఎవడ చేయమన్నాడు అభిషేకం అన్నట్టే. నమస్కారం పెట్టుకుని కూర్చోకుండా అభిషేకాలు చేస్తావు ఇక్కడ, నేను ఎవడు చేయమన్నాడు, నన్ను నాకు అభిషేకం చేయడం నీ వల్ల అవుతుందా, ఊరుకో అన్నట్టు. కానీ అంతటి మహానుభావుడు బాలకృష్ణుడుగా అవతరించి ఉంటే యశోదాదేవి చిన్నప్పుడు బాలకృష్ణుడికి నీళ్లు పోస్తూ కాళ్ళు జాపి తొంగిళ్ళు అంటారు, ఈ 2 మోకాళ్ల కింది భాగాల్లో పిల్లల్ని పడుకోబెట్టుకుంటారు. ఇలా కాళ్ళు జాపేసి ఈ మధ్యలో పిల్లాన్ని పడుకోబెట్టుకుని ఇటువైపు వేడి నీళ్లు ఇటువైపు చన్నీళ్ళు బేసిన్లో పెట్టుకుని ఇందులోంచి నీళ్లు తీసి ఇందులో నీళ్లు కలిపి ఇలా పోసి ఇలా పోసి ఇలా పోసి ఇలా పోసి చాలా ఆనందం పూర్వకాలపు తల్లులు పొందారమ్మా. వారి అదృష్టానికి నమస్కారం, వారి అదృష్టానికి నమస్కారం.
వాళ్ళు డబ్బులు సంపాదించడం, బయటికి వెళ్ళి పోజుకొట్టడం ముఖ్యమని అనుకోవాలా, పిల్లల్ని పెంచడంలో ఉండే ఆనందం పొందడమే ముఖ్యం అనుకున్నారు. భారతీయ కుటుంబ రహస్యం అంతా స్త్రీ మీద ఆధారపడి ఉందమ్మా. స్త్రీలందరికీ నమస్కారం చేసి కోరుతున్నా, కుటుంబ వ్యవస్థని కాపాడండి, పిల్లల పట్ల శ్రద్ధ చేయండి. మొగాడు పెంచితే బిడ్డ బాగుండడు, తల్లి పెంచితేనే బాగుంటాడు. మొగాడు పెంచిన బిడ్డ అని సామెత కూడా ఉందమ్మా, తప్పది. మొగాడు పెంచితే బిడ్డ బాగుండడు, వీడి బొగరబోత్తనం అంతా వాడికి వచ్చేస్తుంది, బాగుండడు. తల్లి ప్రేమిస్తుంది, అవసరమైతే ఓ దెబ్బ వేస్తుంది, మళ్ళీ తన చేతిని తానే కొట్టుకుంటుంది, ఎదవ చెయ్యని ప్రేమ. ఓ దెబ్బ వేస్తుంది, వేశాక ఎదవ చెయ్యి, చెయ్యి లేకపోయినా ఉండేది, పిల్లాన్ని కొట్టేశాను అంటుంది. ఇటు ప్రేమించడానికి దండించడానికి రెండూ కూడా భగవంతుడు తల్లికి ఆ సహనాన్ని ఇచ్చాడు, మొగాడికి ఇవ్వలేదు. పూర్వం అలా పెంచేవారు, పెంచి ఇలా పడుకుని నీళ్లు పోస్తున్న నారదుడు చూశాట, దోషి నీళ్లతో తడిపేస్తుంది కృష్ణ పరమాత్మని. అప్పుడు ఆయన అనుకున్నట్టు, ఓయి బాబోయ్ ఇదేమి దృశ్యం, వరాహావతారంలో కూడా భూదేవి సప్త సముద్రాలతో తడపలేకపోవడం చూశాడు నారదుడు. ఇక్కడ బాలకృష్ణుని యశోదాదేవి తడిపేయడము చూశాడు. యద్రోమరంధ్ర పరిపూర్తి విధావదక్షాగ, శ్రీకృష్ణ కర్ణామృతంలో మహానుభావుడు బిల్వమంగళుడు చెబుతాడు ఈ శ్లోకాన్ని. యద్రోమరంధ్ర పరిపూర్తి విధావదక్షాగ వారాహ జన్మని బభూవుకు అమీ సముద్రాగ తం నామనాథం అరవింద దృశ్యం యశోదా తం నామనాథం అరవింద దృశ్యం యశోదా పాణిద్వయాంతరజలైః స్నపయాం బభూవ పాణిద్వయాంతరజలైః స్నపయాం బభూవ. ఏ మహానుభావుడు వరాహావతారంలో ఉండగా భూదేవి సప్త సముద్రాల యొక్క నీటితో కూడా ఈయన యొక్క 7 వెంట్రుకల్ని కూడా తడపలేక నేను అశక్తురాల్ని అందో, ఆ మహానుభావుడు వేళ యశోద కాళ్ళ మీద పడుకునుంటే ఇప్పుడు దోసి నీళ్లతో మొత్తం తడిపేస్తోంది, ఎంత అదృష్టవంతురాలు అనుకున్నట్ట. భూదేవికి లొంగలేదమ్మా, యశోదకి లొంగాడు. కారణం తెలుసా? ప్రేమ, ప్రేమ, తల్లి ప్రేమకి లొంగిపోయాడు ఆయన. భూదేవిది భార్య కోరే కోరిక, సంతానం కావాలి, నువ్వు అందంగా ఉన్నావు, నీ స్పర్శ బాగుంది, ఇవన్నీ వేరే వ్యవహారాలు ఇవి. యశోద అలాంటిది ఏం కోరలా, తల్లి ఆవిడ. నాన్న నువ్వు బాగుంటే చాలు, నాకేం వద్దురా. తల్లి ఏం కోరుతుందండి? కొడుకు బాగుంటే చాలు, కూతురు బాగుంటే చాలు. నీ నుంచి ఇది కావాలని ఏ తల్లి అడగదండి. వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు, అవసరమైతే త్యాగం కూడా చేసేస్తాం, నా పేరున్నది వాడికి ఇచ్చేయండి ఉంటుంది. తల్లి ఏం కోరదు. అందుకని యశోద తల్లి కృష్ణుడి నుంచి ఏం కోరలేదు. ఆ కోరని వాళ్ళకి లొంగిపోతాడు భగవంతుడు, కోరికలు ఉన్న వాళ్ళకి లొంగడు. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.